ఓకే ఓకే, దయచేసి ఒక 10 నిమిషాల పాటు వెంకటగిరి భారతీయ జనతా పార్టీ ఆఫీస్కి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మా చెల్లెలు కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ భారతీయ జనతా పార్టీ కార్యాలయం రావడం జరిగింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, ముఖ్యమైనటువంటి తెలుగుదేశం నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రాక్షస పాలనకి శబర గీతం పాడడానికి ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఈ రోజు నుంచే ప్రారంభమైందని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తారని సోదరి సోదరులారా. ఎందుకంటే మనం చూసాం, వాళ్ళు 2019లో అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజే ప్రజావేదిక పడగొట్టడం నుంచి వాళ్ళు చేసేటువంటి ప్రతి కార్యక్రమం రాష్ట్రానికి నష్టం చేకూరుస్తుంది తప్ప ఏ ఒక్క విషయంలో కూడా ప్రజానీకానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమానికి వైసీపీ ప్రభుత్వం చేయలేదని చెప్పి మనందరం కూడా ఒక్కసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మీరు చూస్తుండండి, ఈ మధ్య మనకి ఎలక్షన్ కమిషన్ ఒక వాలంటీర్ని అందరూ కూడా పక్కన పెట్టాలి, వాళ్ళ వల్ల చాలా అనర్థాలు ఈ గ్రామాల్లో కానీ టౌన్లో జరుగుతున్నాయనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళందరూ కూడా పక్కన పెడితే ఈరోజు పెన్షన్ ఇచ్చేదానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు పక్కన పెట్టినప్పుడు ఆల్టర్నేటివ్ గా అవలకి దాతలకి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరము ముఖ్యమంత్రి పైన ఉందా లేదని నేను స్పష్టంగా అడుగుతున్నాను సోదరి సోదరులారా. దాంట్లో కూడా రాజకీయం చేసి వాళ్ళ ఓట్లు కూడా సంపాదించి ఎన్డీఏ యొక్క ఎవరైతే మిత్రపక్షాలు ఉన్నారో అందరూ కూడా ఈ తప్పని నిరూపించే ప్రయత్నం చేశారు. కానీ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన దానికి ధీటుగా ఈరోజు అన్ని కూడా దగ్గర కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజానీకానికి అందరికీ తెలిసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ విషయం కూడా ప్రజలకి అందరికీ తీసుకోవాల్సినటువంటి అవసరము ముఖ్యంగా పత్రికా విలేకరులకి అన్ని ఛానల్ మీద కూడా ఆధారపడి ఉందని చెప్పి నేను అది తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో ఏమైనా అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే అవి కేంద్రం వచ్చినటువంటి నిధులు తప్ప రాష్ట్రం గత 5 సంవత్సరాల నుంచి ఒక్క పని చేసిందో వాడు స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వాడు చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈరోజు జలజీవన్ మిషన్ కావచ్చు, పిఎంఏ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద వెంకటగిరి నియోజకవర్గానికి మేము ఎంటాడి పట్టుబట్టి 2018లో సర్వే చేపించి 10,000 ఇళ్ళు ఇస్తే ఇక్కడ కనీసం 1,800 ఇళ్లు కూడా కట్టలేనిటటువంటి దుస్థితికి తీసుకొచ్చింది ఈరోజు వైసీపీ ప్రభుత్వం అని చెప్పి చాలా గ్రామాల్లో వాళ్ళకు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇవన్నీ కూడా కట్టుకుంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏకి వాళ్ళకి మంచి మెజార్టీ వస్తుందనే ఉద్దేశంతో, వాళ్ళకి ఓట్లు పడతాయనే ఉద్దేశంతో దాన్ని నీరు గార్చే ప్రయత్నం చేశారు. అందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా టిడ్కో హౌసెస్ 2019 నాటికి 95% పూర్తయినటువంటి టిడ్కో హౌసెస్ 1,824 ఇళ్లుంటే 5% పనులు పూర్తి చేసేదానికి ఈ 5 సంవత్సరాలు చాలక ఇప్పుడు కూడా కొంతమందికి ఇచ్చారు. అవి కూడా కనీసం మౌలిక సదుపాయాలు కూడా ఈరోజు ఉండేటువంటి పరిస్థితులు లేవు. ఈ విధంగా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు వైసీపీ నియోజకవర్గ కన్వీనర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన నికరంగా ఒక రాజులా ప్రవర్తిస్తున్నాడు. నాకు బాగా గుర్తుంది, ఇక్కడ 7వ వార్డులో కోళ్లఫారం దగ్గర ఒక శ్రీరాముని యొక్క గుడి నిర్మాణం కోసం వాళ్ళకి టీటీడీ బోర్డు అప్లికేషన్ ఇచ్చుకుంటే అక్కడ సెలక్షన్ వస్తే అతని యొక్క బోర్డు పెట్టుకొని అక్కడ శంకుస్థాపన చేస్తుంటే మరి ఎవరో కొంతమంది ఏరే మతాలకు సంబంధించినటువంటి చెప్తే దాన్ని నిలువున ఆపేశారు. వాళ్ళందరూ మా దగ్గరకు వస్తే నేను కలెక్టర్ గారికి, ఆర్డీఓ దగ్గరికి తీవ్ర ప్రయత్నం చేస్తే వాళ్ళు 145 సెక్షన్ పెట్టి వందలాది మంది పోలీసులు పెట్టి హిందువులంటే లెక్కలేని తనాన్ని చూపించినటువంటి వ్యక్తి ఆ రామ్ కుమార్ రెడ్డి కాదా అని చెప్పి ఇలా నేను స్పష్టంగా అడుగుతున్నాను. ఈ రోజు ఎలక్షన్ వచ్చిన సందర్భంగా మరలా ఈ మధ్య మేము ఒత్తిడి చేస్తే మరలా బోర్డు తీసేసి మీరు కట్టుకోమని చెప్పి వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా మళ్ళీ వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ చేత సాల్స్ కప్పించుకొని చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను హిందువులకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఎవరైనా మన హిందుత్వం కోసం ఉండేటువంటి వారు ఉంటే రామ్ కుమార్ రెడ్డికి ఒక్క ఓటు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైనా వేశారంటే నా దృష్టిలో వాడు హిందువులే కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే హిందూ ద్రోహి ఈరోజు రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గంలో. పొరపాటున రామ్ కుమార్ రెడ్డి మరలా గెలిస్తే ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలు ఏదైతే ఉన్నాయో రాష్ట్రంలో ఏ విధంగా వాడు దేవాలయాల మీద గచ్చి కట్టి ఏ విధంగా చేస్తున్నారో అదే పరిస్థితి వెంకటగిరి కూడా వస్తుంది. ఆ విధంగా రాకుండా ఉండాలంటే ప్రతి హిందువు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎన్డీఏలో భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కలిసి పనిచేస్తున్నాయి. మీ యొక్క పవిత్రమైనటువంటి ఓటు హిందువులందరూ కూడా ఆలోచన చేసి కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు పక్కన పెట్టి మన అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేయాలంటే ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి, తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ అదేవిధంగా మనకి వరప్రసాద్ గారు మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున. ఒక గుర్తు సైకిల్ గుర్తుకి, ఇంకొకటి కమలం గుర్తుకి వేసి ఓటు వేస్తే ఈ పరిసర ప్రాంతాలు ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసేటువంటి బాధ్యతను నేను కూడా తీసుకుంటానని చెప్పి కూడా మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. మేము కేంద్రంలో అవసరమైతే కేంద్రం దృష్టికి తీసుకెళ్లి, ఇక్కడ నేను పదే పదే చెప్తా ఉంటా మీ అందరం కూడా, మేము 100 పడకల హాస్పిటల్ ఒకటి మనం గోస్ హాస్పిటల్ దగ్గర కట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనం ఈ హైవే నుంచి మనం పాలెంకోట మీదుగా కొండ దాటి రాజంపేట వరకు నేషనల్ హైవే ఒకటి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏర్పేట నుంచి ఎంగటేడిపల్లి వరకు 10 ఫ్యాక్టరీలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మన వెంకటగిరి పురపాలక పట్టణంలో చాలా మంది నిరుద్యోగులు, యువకులు, విద్యావంతులు, మహిళలు చాలా మంది ఎలాంటి ఉపాధి లేక ఉన్నటువంటి వేలాది మంది ఉన్నారు. ఎవరికైతే మ్యాన్ పవర్ అవసరమో అటువంటి ఫ్యాక్టరీలు తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా 25,000, 30,000, 40,000, 50,000 రూపాయలు శాలరీ వచ్చే విధంగా చేసి అందరూ ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం అందరిపైన ఉంది. అది ఒక్క ఎన్డీఏ మాత్రమే చేయగలదని చెప్పి మరొక్కసారి మీకు అందరూ కూడా తెలియజేస్తాను. అంతేకాదు, ఇది కూడా చేయాలంటే ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఒక్క అవకాశాన్ని లక్ష్మీ సాయి ప్రియకి సైకిల్ గుర్తుపై ఎమ్మెల్యే ఓటు, అదేవిధంగా ఎంపీ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ బలపరిచినటువంటి అభ్యర్థి, ఇక్కడ టీడీపీ జనసేన బలపరిచినటువంటి అభ్యర్థి వరప్రసాద్ గారికి కమలం గుర్తుపై మా యొక్క పవిత్రమైనటువంటి వేసి గెలిపిస్తే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పి మరొకసారి అందరూ కూడా తెలియజేస్తూ, ఇంకా చాలా మంది మాట్లాడాల్సినట్టు ఉన్నారు కాబట్టి మనం.